హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మీరు కూడా బాగున్నారని నేను మనస్ఫూర్తిగా బాగుంటుందని ప్రార్థిస్తాను అనమాట. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే వ్లాగ్ అయితే షూట్ చేద్దామని అయితే పొద్దున్న అయితే షూట్ చేస్తా ఉన్నాను అనమాట. టైం వచ్చేసి ఆరు అవుతుంది, ఆరున్నర అవుతుంది అనమాట టైం వచ్చేసి. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి, క్యారేజ్ అయితే రెడీ చేయాలన్నమాట. ఒక సైడ్ వచ్చేసి అన్నం అయితే పెట్టేసుకున్నాను, ఇప్పుడే లేచాను నేను కూడా. రైస్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీయే చేయాలన్నమాట. ఇంట్లో ఇల్లు అయితే ఊడ్చేసి ఇంకా తర్వాత పూజ చేసిన తర్వాత ఇంకా నేను కర్రీ అయితే చేస్తానన్నమాట. ఈరోజు ఎందుకో పొద్దున్నే వ్లాగ్ షూట్ చేయాలని అయితే అనిపించింది, అందుకే చేస్తూ ఉన్నాను. ఎంతవరకు వీలైతే అంతవరకు షూట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా మా పిల్లలు కూడా లేచేసారు, మా చిన్న అబ్బాయి కూడా లేచారు ఆల్రెడీ. మా పెద్ద అబ్బాయి మా అత్త వాళ్ళ ఇంట్లో పడుకుంటాడు అనమాట, అక్కడే ఉన్నాడు వాడు. ఇంకా రెడీ చేసి అయితే వస్తాడు, వాడు వచ్చేసరికి అయితే క్యారేజ్ రెడీ చేయాలి. ఇంకా చిన్నోడైతే ఇంకా ఇప్పుడు బ్రష్ చేసి వాడు కూడా స్నానం అయితే చేస్తాడు. ఇంకా మా వారు వచ్చేసి పడుకున్నారు అనమాట, ఇంకా ఆయన పడుకున్నారు. చలో నేనైతే ఇప్పుడు ఇల్లు ఉడిచేస్తాను. హీటర్కి అయితే పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా స్నానం ఎవరైనా చేయని సరిపోతుంది అనమాట, అందుకే ఫస్ట్ హీటర్కి అయితే పెట్టేస్తాను. ఇంకా చిన్నోడు కూడా స్నానం చేయాలి కాబట్టి వాడు బ్రష్ వేసేలోపు ఇంకా హీటర్ అయితే నీళ్ళు కూడా వేడవుతాయి ఒక సైడు. ఇంకా ఎవరైనా స్నానం చేసుకోవచ్చు అనమాట. హీటర్కి అయితే పెట్టేసుకుని ఇప్పుడైతే ఇల్లు ఉడిచేస్తాను. చలో ఇల్లు ఊడ్చేలోపు నీళ్ళు అయితే వేడవుతాయి అనమాట. ఇంకా నేనైతే తొందర ఇల్లు ఊడ్చేసి ఇంకా తడిగుట్టాను కాబట్టి నేను అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాను అనమాట ఇంట్లోన. అందుకనేసి ఇంకా తడిగుడ్డ కూడా పెట్టేసుకుంటాను మంగళవారం రోజు కూడా. టైం ఆరున్నర అవుతుంది. మా పిల్లల స్కూల్ వచ్చేసి ఏడున్నరకు ఉంది. ఆ లోపు అయితే అన్ని పనులు కూడా అయిపోవాలి. చంటి నువ్వు బ్రష్ అయినా? లోపలైతే ఇల్లు ఉడవడం అయితే అయిపోయింది. ఇప్పుడు బయట అయితే ఊడ్చేస్తాను అనమాట. బయట ఊడ్చేసి ఇంకా నీళ్ళు అయితే జల్లేసుకొని ముగ్గు పెట్టేసుకుంటాను. చూడండి మీరు. ఏ బయట బా నువ్వు, బయట బా. ఏ నిన్న లైట్గా వచ్చేసి వర్షం పడింది అనమాట, అందుకే కొన్ని వేసుకున్నాను నీళ్ళు. బయట మొత్తం ఇప్పుడు వర్షాకాలం కదా, మా ఇంటి ముందు మొత్తం గడ్డి ఉంటుంది అనమాట. పచ్చగా ఎక్కడ చూసినా గ్రీన్ కలర్లో ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట బయట. ఇక్కడ ఎదురుగా అయితే ఐదింటి వాళ్ళు కూడా మా తెలిసిన వాళ్ళే, ఎదురింటి వాళ్ళు అనమాట చెట్లు వేసుకున్నారు అనమాట, టమాటో చెట్లు. అంటే విత్తనాలు అయితే వేసేసి పెట్టారు, రోజు అయితే నీళ్ళు వేస్తూ ఉంటారు అనమాట. చెట్లు వచ్చాయి, అవి తీసుకెళ్ళి పొలంలో నాటుతారంట. టమాటో చెట్లు వస్తాయి అంటే టమాటాలు మార్కెట్కి వేస్తారు కదా అట్లా అనమాట. అవైతే ఇక్కడ వేస్తారు, చూపిపో దగ్గర పోయి. అప్పుడే కొన్ని పెట్టేశారు వాళ్ళు పొలంలో. జూమ్ చేయొద్దులే. ఇవే టమాటో చెట్లు ఆల్రెడీ కొన్ని పెట్టేశారు, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వర్షం ఏమైనా పడితే అప్పుడు పెడతారు. ఎదురుగానే చెట్లు పొలా గడ్డి ఉంటుందన్నమాట మా ఇంటి ముందు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా ఇంక నేను ముగ్గేసేస్తాను. అట్లా పో. కట్ చేయి, కట్. తడిగుడ్డ అయితే మా అబ్బాయి పెట్టించేసాడు అనమాట. నేనైతే బ్రష్ చేస్తాను ఇప్పుడు, స్నానం చేసుకోవాలి. కరెంట్ కూడా పోయింది, హీటర్ పెట్టాను కానీ నీళ్ళైతే వేడి కాలేదు. ఇక చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను నేను. ప్రతిరోజు వచ్చి చిన్న ముగ్గు అయితే వేస్తాను అనమాట. సోమవారము శుక్రవారం మాత్రం పెద్ద ముగ్గు వేసుకుంటాను. నా వీడియోస్లో ఉంటాయి కూడా అవి, పాత వీడియోస్లో.
బ్రష్ అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా హీటర్కి అయితే నీళ్ళు పెట్టాను కదా, అదైతే వేడి కాలేదనమాట, కరెంట్ పోయింది మధ్యలోనే. ఇంకా నేనైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాను, నీళ్ళు అయితే వేడి అవుతున్నాయి ఒక సైడ్, అన్నం కూడా అయ్యింది, ఇంకా కొంచెం అయ్యేది ఉంది, అప్పుడే కరెంట్ పోయింది అనమాట మధ్యలోన. చూద్దాం ఎప్పుడు వస్తుందో. ఇంకా ఈ లోపు నేను నీళ్ళు వేడి కావాలి కాబట్టి ఇంకా నాకు కర్రీలోకి అయితే ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, ఎగ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఆ లోపు నీళ్ళు కూడా వేడైతే నేను వెళ్ళి స్నానం చేసేసుకుంటాను అనమాట. ఇంకా చింటూ కూడా వచ్చాడు, మా పెద్ద అబ్బాయి వచ్చాడు అనమాట.
వచ్చారు. ఏం చేస్తారు మీ పెద్ద అబ్బాయి అయితే? ఏం పని చేయదు.
నేను మాట్లాడుతుంటే మా ఆయన అక్కడి నుంచి అయితే వెనక బ్యాక్గ్రౌండ్ నుంచి అరుస్తూ ఉన్నాడు చూడండి. ఆయన కూడా బ్రష్ చేస్తున్నాడు, ఇంకా చిన్నోడు కూడా బ్రష్ చేస్తున్నాడు. అది బ్రష్ చేయడం అయిపోయింది. నేను ముఖం పైన కూడా నీళ్ళు వేసుకున్నాను, ఇప్పుడైతే నీళ్ళు తాగుతాను. ఇది ఒక టాస్క్ అనమాట. ఈ మధ్యలో కొంచెం నీళ్ళు పొద్దునే లేచి తాగడం అలవాటు చేసుకుంటా ఉన్నాను నేను. పెద్ద టాస్క్ నాకు అసలు నీళ్ళు పోవన్నమాట పొద్దున్నే, కానీ అయినా తాగుతా ఉన్నాను అనమాట. ఇప్పుడైతే తాగుదాం. ఆల్రెడీ ఇంకా పొద్దున్నే లేవగానే అయితే బ్రష్ చేయకముందే ఇంకా ఒక చెమ్ము తాగేస్తాను, ఇప్పుడు ఇంకొక చెమ్ము తాగుతా ఉన్నాను అనమాట.
నీళ్ళు ఎక్కువ ఉన్నాయి మా ఇంట్లో, అందుకోసం తాగుతున్నాను.
నీళ్ళు ఏమి ఎక్కువ లేవు, నీళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిదంట, అందుకే నానైతే తాగడం అలవాటు చేసుకుంటా ఉన్నాను నేను.
ఇన్ని రోజులు తాగుతుండలేదు, ఇప్పుడు తాగుతున్నది.
మీరు కూడా అలవాటు చేసుకోండి, మంచిదంట ఆరోగ్యానికి.
బట్టలు పడి తాగుతాం. ఓకే.
అయిపోయింది. పొద్దున్న నుంచి లీటర్ నీళ్ళు తాగినట్టు, ఇది హాఫ్ లీటర్ అనమాట. పొద్దున్నే ఒక చెమ్ము తాగేసాను, ఇప్పుడు ఒక చెమ్ము అనమాట. మొత్తానికైతే లీటర్ తాగాను. మళ్ళీ తర్వాత తాగడానికి ట్రై చేద్దాం. సరే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను ఇప్పుడు. టైం వేస్ట్ కాకూడదు అనమాట పొద్దున్నే, ఎందుకంటే పొద్దున్నే ఉంటుంది పిల్లలకి బస్సు, అందుకనేసి ఇట్లా తొందర చేసేసుకోవాలన్నమాట. స్నానం అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే చేస్తా ఉన్నాను నేను ఇప్పుడు. పూజ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఎగ్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. అన్నం కూడా ఒక సైడ్ అయ్యింది. రైస్ కుక్కర్లో అయితే కాలేదనమాట, తర్వాత మళ్ళీ స్టవ్ మీదే పెట్టేసి చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా అప్పుడే. ఇంకా చంటి రెడీ అవుతున్నాడు. హాయ్ చెప్తున్నాను.
Hi friends.
ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను నేను కడాయిలో వచ్చేసి. ఇంకా ఉల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట, టైం అవుతుంది ఇంకా అందుకే తొందర తొందర అయితే చేస్తూ ఉన్నాను అనమాట. పూజ అయితే అయిపోయింది ప్రశాంతంగా, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా పిల్లలు వచ్చేసి రెడీ అవుతూ ఉన్నారు. చింటూ బాటిల్స్ అయితే నీళ్ళు వేసుకుంటా ఉన్నాడు, ఇంకా చంటి రెడీ అవుతా ఉన్నాడు అనమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా టమోటా అయితే వేసేసుకుంటాను నేను. ఉండు కట్ చేయలేం,
జూమ్ అయితే ఏమైంది?
ఆన్ చేసా. కారం కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోకి వచ్చేసి దగ్గర చూపి ఇది వచ్చేసి ఒక సైడ్ అయితే టిఫిన్కి ఎగ్ రైస్ అయితే కలుపుతా ఉన్నాను అనమాట. ఆన్ చేసానా? మధ్యాహ్నంకి వచ్చేసి అన్నం ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఎగ్ రైస్ అయితే కలిపేస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఎగ్గులు ఉంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు కదా. కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటాను, కారం కూడా వేసేసుకుంటా. కొంచెం టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకుంటా అనమాట. ఎగ్గులు అయితే వేసేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా దూరం పో. పిల్లలు అయితే వెళ్ళిపోయారనమాట. చంటి కూడా వెళ్తా ఉన్నాడు. టైం ఏడున్నర అయిపోయింది, అందుకే పరిగెత్తుతా ఉన్నాను అనమాట. ఆడే పోయి వేసుకుపోయి ఇంకా బస్సులో ఏడు ముప్పైకంతా రోడ్డు పైన రెడీగా నిల్చోవాలన్నమాట. ఏడు ముప్పై అయిపోయింది. బాయ్ నాన్న. ఏడు ముప్పై అయిపోయింది, అందుకే ఇంకా పరుగులే పరుగులు అనమాట. వెళ్ళిపోయారు పిల్లలు. ఇంకా పిల్లలు వెళ్ళిపోతే ఇంక ఇప్పుడు ఏం పనులు ఉంటాయి పొద్దున్నే అయితే. ఇంకా లేచిన దగ్గర నుంచి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఇవే పనులే ఉంటాయన్నమాట. ఇంట్లోన పరిగెత్తినట్టే ఉంటుంది. కాకపోతే అందరూ హెల్ప్ అయితే మాత్రం తొందర అయిపోతాయి అనమాట. ఇంకా మా పిల్లలు కూడా ఈరోజు హెల్ప్ చేశారు. ఇల్లు అయితే తూడ్చి చిన్నోడు, ఇంకా మా ఆయన కూడా వెళ్ళిపోయాడు, అందరు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంట్లో నేను ఒక్కటే అనమాట. ఇంక ఇప్పటి నుంచి ఇంకా గ్యాస్ తుడుచుకోవడం, ఏమైనా అంట్లు ఉంటే కొన్ని అవి కూడా కడిగేసుకోవాలన్నమాట. ఇంక ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు, రైస్ ఒకటే పెట్టేసాను కాబట్టి ఎగ్ రైస్ కలిపి ఎగ్ ఫ్రై అయితే చేసేసాను కాబట్టి అంట్లు మాత్రం కొన్ని ఉన్నాయన్నమాట. ఇక టిఫిన్ మళ్ళీ మధ్యాహ్నం లంచ్ కూడా చేయాలంటే ఇంకా అంట్లు కూడా పడతాయి, పని కూడా ఉంటుంది అనమాట. ఇంకా మిగిలిన పనులు అయితే ఇప్పుడు నేను చేసేసుకుంటాను. చాలా హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఇప్పుడు వచ్చేసి సాయంత్రం ఆరైతే అయిందనమాట టైము. ఇంకా నేను పొద్దునైతే వ్లాగ్ షూట్ చేశాను. ఇంకా పిల్లలు వెళ్ళగానే ఏం పనులు ఉంటాయి, ఇంకా ఇంకా నేనైతే ఇంట్లో పని చేసుకొని ఇంకా అలా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లలు కూడా వచ్చారు. పిల్లలు వస్తే ఇంట్లో సందడి ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు సాయంకాలం నుంచి ఏం పనులు ఉంటాయి అనేది కూడా చూపిస్తాను నేను. ఒక సైడ్ మాకు మంచినీళ్ళు పడ్డాయి అనమాట. కాకపోతే మంచినీళ్ళు అయితే పడ్డాయి, పడలేదు అనమాట. ఎందుకంటే మోటార్లు పెట్టుకున్నారు అందరూ, ఇంకా మాకు పడలేదు. అందువల్ల నేను సైలెంట్గా కూర్చున్నాను అనమాట. ఇంకా పెద్దోడు వచ్చాడు ఆల్రెడీ, వాడి క్యారియర్ అన్నీ తీసేసుకుంటా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి నీళ్ళు పడ్డాయి కానీ పడట్లేదు అనమాట. ఎందుకంటే మోటార్లు పెట్టుకుంటారు చాలామంది ఇక్కడ, అందుకనేసి పడలేదు మాకు, అందుకే పడట్లేదు. కాకపోతే నీళ్ళు కూడా లేవు మాకు, వెయిట్ చేయాలి ఎప్పుడు పడతాయి అనేసి నేనైతే పైప్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు వంట చేయాలి, అంట్లు తోముకోవాలన్నమాట. ఇంకా వంట చేయాలి. ఈరోజు మటన్ తీసుకొచ్చారు అనమాట మా మా వారు. ఈరోజు మటన్ తీసుకొచ్చారు మా వారు, నాకు చాలా ఫేవరెట్, చాలా ఇష్టము. ఇంకా మటన్ అన్నం అయితే చేసుకోవాలన్నమాట.
నీకోటే కాదు.
నీ ఫీలింగ్ చెప్పు, మటన్ తీసుకొచ్చిన డాడీ నీ ఫీలింగ్ చెప్పు ఇప్పుడు చెప్పు.
చీతు చీతు
చూడండి మటన్ మటన్ చూస్తే వీడు ఇట్లా చేస్తాడు, చికెన్ అయితే తింటాడు అనమాట. మా పిల్లలు ఎక్కువ మటన్ తింటారు. చిన్నోడు ఈ మధ్య అలవాటు చేసుకుంటున్నాడు కానీ వీడు అస్సలకి తినట్లేదు, అది సంగతి.
ఇంకొకరు నేత పప్పి కింద
దానికి అన్నీ ఇష్టమే. అది చూడండి అన్నం తినేసి ఎట్లా కూర్చోయిందో.
పప్పి బాయ్ బాయ్
పప్పి వాడు పోతున్నాడు, అందుకు పోతా ఉంది చూడండి. బాయ్ అని చెప్పగానే లేస్తుంది, ఎక్కడికో వెళ్తారు వీళ్ళు అని అని అనుకుంటున్నాడు. అది మొత్తానికి బాయ్ చెప్తే అది సంగతి. ఇప్పుడైతే నేను వంట చేసుకుంటాను. ఇంట్లో అంట్లు ఉన్నాయన్నమాట, అవి తోమేసుకొని ఆ తర్వాత గల క్యారియరు.
పిదా
ఎందుకు ఎందుకు చెప్పు మళ్ళీ.
హోంవర్క్ వస్తుంది.
ఇది అన్నం కూడా అయిపోయింది, నేను పొద్దున్న చేసింది. ఇంకా ఎగ్ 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 రైస్ అవి కలుపుకున్నాను కాబట్టి అవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ గ్యాస్ అయితే క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా వీడు మళ్ళీ వచ్చేసి క్యారియర్ కూడా రోజు వాళ్ళైతే క్యారియర్ కడుక్కుంటారు అనమాట. ఇంకా ఈ రోజు వచ్చేసి నేను కడగాలంట, ఎందుకంటే వానికి హోంవర్క్ ఉంది కాబట్టి. వాడికి వచ్చేసి హోంవర్క్ ఉందంట, అందుకే ఇంకా క్యారియర్ కూడా నన్నే కడిగేసే మమ్మీ అని అంటా ఉన్నాడు. ఇంకా నేను కూడా ఇంకా అంట్లు తోముకోలేదు. మామూలుగా అయితే పిల్లలు వచ్చేసరికి ఇంట్లో ఇల్లు ఉడవడము అలాగే అంట్లు కూడా తోమేసుకొని పెట్టేసుకుంటాను. అందుకే ఇంకా వాళ్ళ క్యారియర్లు అయితే వాళ్ళు వచ్చేసి క్యారియర్లు అయితే కడిగేసుకొని పెట్టుకుంటారు అనమాట. అది సంగతి. ఇంక ఈరోజు వచ్చేసి నేను అంట్లు కూడా తోమలేదు, ఊరికే కూర్చున్నా అలాగా. ఇప్పుడు ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా వంటకైతే స్టార్ట్ చేయాలి.
దుబ్బుదానా
ఈరోజు అన్నం కూడా అయిపోయింది అనమాట. చూద్దాం, వీలైతే చపాతీ అయితే చేయడానికి ట్రై చేస్తా, లేకపోతే ఇంకా రైసే పెట్టేస్తాను రైస్ కుక్కర్లోన. అది సంగతి.
మటన్ అయితే ఇప్పుడే చేశాను ఫ్రెండ్స్, మటన్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా మా పిల్లలు తినారనేసి ఎగ్ ఫ్రై చేస్తాను అనమాట. మా పిల్లలు తినారనేసి ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేశాను. ఇంకా నా కోసం అయితే మనం కానీ ఇంకా నాకు ఓపిక లేదనమాట, అందుకే చపాతీ అయితే ఏం చేయలేదు. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అంట్లు ఉన్నాయన్నమాట, చూపి అంట్లు ఉన్నాయి. అంట్లు అయితే ఇంకా తోమేసుకుంటాను. ఇంక ఇప్పుడు వచ్చేసి టైం ఎనిమిది అయిందనమాట. ఇంకా అన్ని అంట్లు అయితే తోమేసుకొని ఇంకా భోజనం చేయాలి. చపాతీ చేయలేదు, ఇంకా రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇది ఈ వీడియో. ఇవాళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మిమ్మల్ని కలుస్తాను.